కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచే జర్నలిస్టుల హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వ జీవో నెంబర్ రెండు వందల యాభై రెండును తక్షణమే సవరించాలని జర్నలిస్టు యూనియన్ జిల్లా కన్వీనర్ రవి నాయక్ డిమాండ్ చేశారు. కలెక్టరేట్ ఎదుట జిల్లా జర్నలిస్టులతో కలిసి నిరసన చేపట్టారు. జర్నలిస్టులకు హక్కుగా అందించాల్సిన అక్రిడేషన్ కార్డులో కోత విధించడం తగదని, గతంలో అమల్లో ఉన్న విధానాన్ని కొనసాగిస్తూ నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి అక్రిడేషన్ కార్డులను వెంటనే పునరుద్ధరించాలని ఆయన స్పష్టం చేశారు. జీవో రెండు వందల యాభై రెండు జర్నలిస్టుల జీవితానికి గొడ్డలి పెట్టు లాంటిదన్నారు. జీవో నంబర్ రెండు వందల యాభై రెండు ద్వారా వర్కింగ్ జర్నలిస్టుల కార్డులో కోత విధించడంతో పాటు డెస్క్ జర్నలిస్టులకు అన్యాయం చేసేలా ఉందన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా వచ్చిన టూ ఫిఫ్టీ టూ జీవో ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ జర్నలిస్టులకు తీరని ఇబ్బందికర పరిస్థితిగా మారింది. ఈ విషయం మేము ఎందుకు చెబుతున్నామంటే, జీవో నంబర్ పాతది టూ థర్టీ నైన్ జీవో ప్రకారం మండల జర్నలిస్ట్ నుంచి మొదలుకొని డెస్క్ స్థాయి జర్నలిస్టుల వరకు అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి, దానికి సర్వ అధికారాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాలని గత ప్రభుత్వం నిర్ణయించిన విషయం విదితమే, మీ అందరికీ తెలిసిందే. అయితే నూతనంగా ఏర్పాటు చేసిన టూ ఫిఫ్టీ టూ జీవో తెలంగాణ జర్నలిస్టులలోని మండల ప్రాంతంలో ఉన్న, కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా డెస్క్ జర్నలిస్టులకు ఇబ్బందికరంగా మారింది, కొరకరాని కొయ్యగా మారింది. ఎందుకు ఈ మాట మరోసారి గుర్తు చేస్తున్నామంటే, డెస్క్ జర్నలిస్టుకు అన్ని అధికారాలు ఉంటాయి, కానీ ప్రభుత్వ ఫలాలకు సంబంధించిన అధికారాలు ఉంటాయి, కానీ రెండు కార్డుల సిద్ధాంతం తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందని నూతనంగా తెలంగాణ ప్రస్తుత ప్రజాపాలన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. మేం ప్రభుత్వాన్ని ఎక్కడ తప్పు పట్టట్లేదు. రెండు కండ్ల సిద్ధాంతంతో రెండు కార్డుల పేరుతో ముందుకొచ్చే విధానాన్ని వ్యతిరేకిస్తున్నామని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులు గతంలో ఉన్న దాంట్లో ఫిల్టర్ చేయండి, మేము వద్దనట్లేదు. కానీ వర్కింగ్ జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఫీల్డ్ లో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి కార్డు ఇవ్వాలి. ఇప్పటికే మీరు పాలన ఏర్పడ్డ తర్వాత, ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత వెంటనే ఇండ్ల స్థలాలు అన్నారు, ఇండ్ల పంపిణీ చేస్తామన్నారు, అన్ని హక్కులు వెంటనే మీకు కల్పిస్తామని మీరు గతంలో చెప్పిన విషయం తెలిసిందే. నేను పాత విషయాల్లోకి లోతులో పోని, కానీ ఈ రోజు ప్రధానమైన అంశం మీరు తెచ్చిన నూతన జీవో ఏదైతుందో దాన్ని వెంటనే సవరించాలి. మండల ప్రాంతంలో ఉన్న జర్నలిస్ట్ కనుక కార్డు ఒకటి ఇస్తే ఎవరైనా రూరల్ ప్రాంతంలో పనిచేసే వారు ఉంటారో వారికి కార్డు ఇవ్వద్దని ఇప్పుడున్న జీవోలో ఉందని ప్రధానంగా చెబుతున్నారు. దీంట్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న మారుమూల ప్రాంతంలో ఉన్న జర్నలిస్టులందరూ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. దీనికి సంబంధించి సంబంధిత మంత్రి క్లారిటీ ఇస్తారా? ప్రెస్ అకాడమీ చైర్మన్ అయితే రెండు సంవత్సరాల టైం దగ్గర పడ్డది. ఇప్పటికే రకరకాల పేరుతో ఎక్స్టెన్షన్ల పేరుతో వరుసగా ముందచ్చింది, ముందుకు నడుస్తుంది. కానీ ఈ జీవో తీరని అన్యాయంగా మారుతుందని చెబుతున్నాం. ఇంకో ప్రధానమైన అంశం ఏంటంటే ఫీల్డ్లో ఉన్న స్టింగర్స్ పరిస్థితి. వీళ్ళు కాన్స్టిట్యున్సీలో ఉన్న stingers twenty four into seven పనిచేస్తూ ఉంటారు. వీళ్లకు సరి అయిన శ్రమకు జీతం రావట్లేదు, కంపెనీలు జీతాలు ఇవ్వట్లేదు. ఇవన్నీ ఉన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్ గుర్తింపు ఇచ్చిందని మాకు ఈ రోజు కాకుండా రేపైనా మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశగా ఎదురు చూస్తున్న జర్నలిస్టులకు ఈ రోజు మీరు తెచ్చిన కొత్త జీవో వల్ల ఎవరైతే స్టింగర్స్ ఉన్నారో, కంట్రిబ్యూటర్స్ ఉన్నారో వారికి సంబంధించిన అక్రిడేషన్ లో కోత పడుతుందని చెబుతున్న పరిస్థితి, ప్రచారం జరుగుతున్న పరిస్థితి. ఇదే జరుగుతుంది ఈ జీవో ద్వారానే ఇప్పటి మీడియా కార్యంలో ముఖ్యులు తెరచాటుగా మాట్లాడుకుంటున్నారని తెలిసింది. నిజంగానే చిన్న పేపర్లను ఫిల్టర్ చేయదలుచుకుంటే నువ్వు ఇచ్చిన ప్రెస్ అకాడమీ చైర్మన్ ఏ పేపరో మీరే ఆలోచించాలి. మేము వ్యక్తిగతంగా ఎవరిని ద్వేషించట్లేదు, వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడట్లేదు, వ్యక్తిగతంగా ఏ ఉద్యమాలను కించపరచట్లేదు. ఈ ప్రజాపాలనలో ఇప్పుడున్న జర్నలిస్టులు కూడా, ఇప్పుడున్న జర్నలిస్ట్ సంఘాలు కూడా భాగస్వామ్యం అయినాయి. ఏ విధంగా భాగస్వామ్యం అయ్యాయో గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఇప్పుడున్న సమాచార శాఖ మంత్రికి కూడా తెలుసని మీకు చెబుతున్నాం. ఇప్పటికైనా ఈ నిరసన కార్యక్రమం ఏదైతుందో కలెక్టరేట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీయూడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై ఒక్క కలెక్టరేట్ల వద్ద నిరసన, కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇక్కడికే ఆగిపోదు. ఈ జీవో సవరణ కనుక జరగకపోతే రానున్న రోజుల్లో ఉద్యమాలు తీవ్రతరం అవుతాయి. ఇంకా జర్నలిస్టులు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే క్రియాశీలక పాత్ర పోషించిండ్రో అదే క్రియాశీలక పాత్రతో రేపు వచ్చే ఈ జీవో సవరణ వెంటనే మీరు చేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ చేయకుంటే దీని మీద రోజు రోజుకు ఉద్యమం తీవ్రతరం చేస్తాం, రస్తారోకోలు చేస్తాం, ఆఫీసులు దిగ్బంధం చేస్తాం, అవసరమైతే పెన్ డౌన్ కూడా చేస్తామని తెలుపుతూ జీవో నూతన నూతనంగా తెచ్చిన G O number two fifty two fifty టూను వెంటనే రద్దు చేయాలి. పాత జీవో టూ థర్టీ నైన్ వెంటనే అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయడంతో పాటు వర్కింగ్ జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి షరతులు లేకుండా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని టీయూడబ్ల్యూజే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా హెచ్ వన్ ఫోర్ త్రీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, టీజేఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు వివిధ ప్రాంతాల నుంచి కౌటాల, బెజ్జూరు, తిర్యాని, చింతలమానపల్లి నుంచి మొదలుకొని ఇటు జైనూరు వరకు అధిక సంఖ్యలో హాజరైన జర్నలిస్టులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో జర్నలిస్టులు ఐక్యంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే సంఘటితంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉందని తెలుపుతూ జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై తెలంగాణ. నూతనంగా తీసుకొచ్చిన జీవోను వెంటనే సవరణ చేయాలి. ఈ అంశంపై ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి, సంబంధిత శాఖ మంత్రి వెంటనే స్పందించాలని చెబుతూ ఈ అంశంలో అందరూ సంఘటితంగా రానున్న రోజుల్లో ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్కరికి జిల్లా కన్వీనర్ గా T U W J H one four three సంఘం బాధ్యునిగా మీ అందరికి చెబుతూ, నేను ఒక్కనే కాదు, మీ అందరిది సంఘం, మీరందరూ కూడా రానున్న రోజుల్లో ఇంకా అధిక సంఖ్యలో హాజరవుతారని తెలుపుతూ.